Very good. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈరోజు డ్రాయింగ్ వేయాలన్నమాట మీ స్లేట్ మీద. ఇక్కడ చూడండి దామోదర్, ఇక్కడ చూడు ఆరాధ్య. మీరు ఏం చేయాలంటే మీ దగ్గర ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్రూట్ ఇచ్చున్నా, అది డ్రాయింగ్ వేయాలి మీ స్లేట్ మీద. ఓకేనా? అఖిరానంద్, నీ దగ్గర ఏముంది చెప్పు. బాగా ఇలా చూపించాలి ఇట్లా. Very good. Damodar, నీ దగ్గర? Very good. దేవా, నీ దగ్గర? ఇట్లా చూడు. ఏందమ్మా? Very good. తర్వాత నీ దగ్గర చూపి నాన్న, ఏందది? వాడిని చెప్పని నాన్న. Very good. Nitish, నీ దగ్గర ఏముంది చూపి. ఇట్లా తిప్పాలి, ఇట్లా తిప్పాలి. Very good. నీ దగ్గర ఏంటది? ఏందమ్మదే? Very good. ఆరాధ్య, నీ దగ్గర ఏముంది చూడు. ఏయ్ చూడది, మ్యాంగో కాదు. మీరు ఉండండి, అమ్మాయి చెప్పద్ది. ఏందన్నది? Banana. Very good. నీ దగ్గర పాప? ఇట్ట తిప్పు నాన్న, ఇట్ట తిప్పి చూపించాలి. Very good. Hasini, నీ దగ్గర? Very good. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే అవి స్లేట్ మీద పెట్టి స్లేట్ పెన్సిల్తో దాన్ని చక్కగా గీయాలి. గీయండి, ఎవరు ఫాస్ట్ గీస్తారో గీయండి. నీట్గా నీట్గా, పక్కకి వెళ్ళకూడదు, నీట్గా గీయాలి. పట్టుకోవాలి దామోదర్, దాన్ని పట్టుకో, మ్యాంగోని చేత్తో పట్టుకో, మధ్యలో చేయబెట్టు. అలాగా మధ్యలో చేయబెట్టి బాగా గీయాలి. బట్ అట్లాగే స్లేట్కి అన్నీ స్లేట్ నిండా గీసేయి దాన్ని, అక్కడక్కడ పెట్టు, ఇంకో పక్కన పెట్టి గీ. అట్లా గీయాలి, నీట్గా గీయాలి. దేవా, దాని పక్కనే అంచునే గీయాలమ్మా. ఇంకా ఇంకా ఉందిగా ప్లేస్. ఇర్షాద్ గీ. స్లేట్ పెన్సిల్ ఏది? స్లేట్ పెన్సిల్ ఇచ్చాగా. బాగా నీట్గా గీయాలి. ఆరాధ్య, స్లేట్ మీద పెట్టు బనానా. పట్టుకో, గీసేయి దాన్ని. ఎవరు బాగా గీస్తారో. ఇంకా ఇంకా ప్లేస్ ఉందిగా, ఇంకో పక్కన గీ, ఇంకో పక్కన గీ, ఇంకా గీ. నీట్గా గీయాలి.
స్లేట్ నిండుగా గీసేయండి. స్లేట్ నిండుగా మీకు ఇచ్చాను కదా, అవన్నీ పెట్టి గీయాలి. ఎవరు బాగా గీసారో చూద్దాం. ఏది? నితీష్ చాలా గీస్తున్నాడమ్మా. కానీ కానీ ఇంకా ఉంది ప్లేస్, వెనక పక్క ఉందిగా, అక్కడ కూడా గీసేయి. Very good, very good, good. చక్కగా గీస్తున్నారు అందరూ. క్లాప్స్ కొట్టండి ఒకసారి, క్లాప్స్ కొట్టండి అందరూ. Very good.